గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ నేను 6:15కి లేస్తా అండి. లెగవగానే ఎగ్ పెట్టేసాను స్టవ్ మీద. బాబుకి ఈరోజు ఎగ్ టమాటా రైస్ చేద్దాం అనుకున్నాను. కొంచెం రైస్ కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. మార్నింగ్ లెగవగానే స్టవ్ మీద వేసేసాను ఎగ్. నేను బ్రష్ చేసుకునే లోపల ఇవి రైస్ నానతాయి, ఎగ్ కూడా బాయిల్ అవుతుంది కదా అనేసి ఎగ్ అవుతుందండి. నేను అంతలో బ్రష్ చేసేసుకున్నాను వెళ్ళి. అలాగే ఇడ్లీ పిండి ఉంటే బయట పెట్టేసానండి. బాబుకి ఈరోజు ఇడ్లీ పెట్టేద్దామని. ఆల్రెడీ 6:35 అయింది. మార్నింగ్ లెగవగానే నేను దేవుడిది పెట్టుకొని వింటానండి సాంగ్స్. నాకు డైలీ దేవుడి పాటలు వింటూ ఉంటే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. లేచానండి. లేచి బ్రష్ చేసేసుకొని నేను మార్నింగ్ మార్నింగే ఇల్లు ఊడ్చేస్తానండి లెగవగానే. అలాగే బాబుకి కూడా వాటర్ పెట్టేశాను. బాబుకు వాటర్ కాగేసరికి, మార్నింగ్ లేసేసరికి వాటర్ కాగుతాయి కదండి, ఎగ్ కూడా బాయిల్ అవుతుంది. ఆ లోపల ఇల్లు ఊడ్చేద్దామని ఇల్లు కూడా క్లీన్ చేసేస్తాను. బాబు లేచే లోపలనే నేను పనంతా చేసేసుకుంటానండి మ్యాక్సిమము. బాబు లేస్తే ఆయనతోనే సరిపోతుంది. ఆయన 6:45 to 7:45 కల్లా బాబు వెళ్ళిపోతాడు. నేను ఆ లోపల ఇక కుకింగ్ చేస్తూ నేను మీకు వీడియో కూడా తీస్తున్నాను, ఏం చేస్తాను ఏంటి అన్నది. నాకు కూడా ఫస్ట్ టైం కదండి, ఏమనుకోకండి. బాబు ఇంకా లెగవలేదండి. బాబుని చూశాను, లెగవలేదు, ఇంకా చీకటిగా ఉంది. ఆల్రెడీ 6:40 అయిపోయింది. బాబుని లేపుతామని వెళ్ళాను. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందండి. నేను థైరాయిడ్ వేసుకుంటాను, 100 mg వాడతాను. ప్రెగ్నెన్సీలో వచ్చిందండి నాకు థైరాయిడ్, తగ్గలేదు. అది కంట్రోల్ అవుతుంది, ఒక్కోసారి నార్మల్ అవుతుంది, కంట్రోల్ అవ్వడం లేదు కూడా. సో అందుకే నేను 100 mg వాడతాను. మార్నింగ్ బ్రష్ చేసుకొని ఫస్ట్ నేను ఈ టాబ్లెట్ వేసేసుకుంటానండి. హాఫ్ అన్ అవర్ వరకు టీ కానీ ఇలాంటివి తీసుకొని ఓన్లీ వాటర్ మాత్రమే తాగేస్తాను. ఇది వేసుకున్నాక టాబ్లెట్. బాబు లేచాడండి. లేచి వెంటనే బ్రష్ ఇచ్చాను, బ్రష్ చేసుకున్నాడు. అండ్ నాకు పుదీనా అంటే చాలా ఇష్టం అండి. పుదీనా మొక్కలు ఇంట్లో వేసుకున్నాను. లీవ్స్ ఫ్రెష్గా ఉంటాయి కదా, మన ఇంట్లో వేసుకున్నాం అప్పటికప్పుడు తెంపి వేసుకుంటే. తెంపి కొంచెం వేసేసానండి బాబుకి. ఈరోజు ఎగ్ టమాటా రైస్ అన్నాను కదా, పుదీనా కొంచెమేనండి, ఫ్లేవర్ కోసం అంతే. టమాటా ప్లస్ మిర్చి వేస్తున్నానండి నేను దాంట్లో. మార్నింగ్ క్యారెట్ బాయిల్ చేసేసి ఇచ్చేస్తానండి. బాయిల్ అంటే రైస్ ఉడుకుతుంటే దాంట్లో ఒక జస్ట్ 2 మినిట్స్ అంతే అండి. బాబుకి డైలీ మార్నింగ్ ఇస్తానండి. ఫస్ట్ క్యారెట్ తిన్నాకనే స్నానం చేసేసి టిఫిన్ చేసేస్తాడు బాబు. క్యారెట్ ఇచ్చాను, ఓకే మమ్మీ అనేసి తీసుకున్నాడు. అండ్ ఇప్పుడు టైం చూస్తే 7:05 అవుతుంది టైము నా. బాబు ఏది తినుకుంటా అయినా సరే ఫస్ట్ టీవీ చూస్తాడండి బాబు. అది చూడండి ఆయనకు అస్సలు డే మొత్తం నడవదు. స్కూల్కి వెళ్ళొచ్చాకలేండి అది. అండ్ బిఫోర్ కూడా చూస్తాడు. అండ్ నేను ఎగ్ టమాటా రైస్ చేసేద్దామని రైస్ కుకింగ్ అయిపోయింది, కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇడ్లీ కూడా వేద్దామని ఇడ్లీ కూడా పెట్టేశాను. మమ్మీ నాకు ఇడ్లీ వద్దు, ఇడ్లీ డైలీ ఇడ్లీ పెడుతున్నావా అన్నాడు. నిన్న ఒక్కరోజే పెట్టానండి జస్ట్ ఇడ్లీ. కానీ మా వాడు వింటాడా? అస్సలు వినడు. సరే అనేసి ఇడ్లీ తీసి పక్కన పెట్టేసానండి. ఎగ్ బాయిల్డ్ ఎగ్ ఉంది కదా, అది కొంచెం ఆయిల్ వేసేసి ఎగ్ వేసేసి కొంచెం పసుపు అండ్ సాల్ట్ కూడా కొంచెం వేసి వేయించానండి.
ఆ!
కలర్ కోసం, మంచి కలర్ వస్తుంది కదా అనేసి. పచ్చిగా ఉంటే అది బాక్స్‌లో పెడతాం కదండీ, స్మెల్ వచ్చేస్తుంది. బాబు తినడు మళ్ళీ రైసు. ఎలా ఉంది యాజ్ it is తీసుకొచ్చేస్తాడు బాక్స్ బాబు. సో, ఎగ్ వేయించేసి పక్కన పెట్టేసానండి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఇవి కట్ చేసుకున్న టమాటా అండ్ మిర్చి, ఆనియన్స్ బాబు తినడండి. పీసెస్ వస్తే ఏవైనా సరే. కొంచెం జీరా అండ్ దాల్చిన చెక్క వేసానండి. లైట్‌గా అది కూడా వేసేసి టమాటా, మనం మిర్చి అండ్ పుదీనా అవన్నీ వేసేసాను. వేసేసాక కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించానండి నేను. ఇలా వేయించేసుకుంటూనే నేను పని చేసుకుంటున్నానండి. అవతల బాబు స్నానం చేస్తున్నాడు. మమ్మీ మమ్మీ అని గోల చేస్తూనే ఉన్నాడు బాబు. అసలుకు చాలా యాక్టివ్ ఉంటాడండి మా బాబు.
ఆ! ఆ!
కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసాను స్మెల్ రాకుండా ఉండడం కోసం. ఇవన్నీ వేసానని చెప్తే అసలు తినడండి బాబు, మా బాబు. వెజిటేబుల్స్ కానీ ఇలాంటివి ఫస్ట్ నుంచి బాబు అవాయిడ్ చేస్తూ ఉంటాడు. బట్ నేను మాత్రం తెలియకుండా లైట్‌గా అలా పెట్టేస్తూ ఉంటాను అంతే. ఇక అల్లరి చేస్తుంటే మాత్రం నేనే తినిపించేస్తాను. తినను మమ్మీ అని చెప్తే. ఇవన్నీ అయిపోయాక కొంచెం సాల్ట్ అండ్ కారం ఇవన్నీ వేసేసి లైట్‌గా మసాలా వేస్తానండి. వేస్తే వేస్తాను, లేకపోతే లేదు. ఇవన్నీ వేసేసి బాబుకి బాక్స్ కట్టయితే స్కూల్‌కి పంపించానండి. Thank you for.